ఇది ఫ్యూచర్లో కమర్షియల్ ప్రాపర్టీ అండి. East face, 204గజాలు, 39.5 46 అండి. ఇది 60 అడుగుల రోడ్డు అండి. ఇది పోరంకి నిడమానూరు సాలిపేట రోడ్డు అండి. పోరంకి నిడమానూరు సాలిపేట రోడ్డు ఇది. 60 అడుగుల రోడ్డు ఇదండి. మాస్టర్ ప్లాన్లో 60 అడుగుల రోడ్డు ఇది. ఇది డైరెక్ట్ నిడమానూరు ఊర్లోకి వెళ్ళిపోతుంది ఇది. ఇక్కడ కూడా ఈ చుట్టూ ఒక విల్లా ప్రాజెక్ట్ అదిగోండి. ఇక్కడ విల్లా ప్రాజెక్టు వర్క్ జరుగుతూ ఉంది. మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. 204 గజాలు. ఒకటి ఎల్ఆర్ఎస్ కట్టాడు, ఒకటి నాన్ లేఅవుట్ కింద ఉంది. 25,000 చెప్తున్నాను. గజం 25,000, 60 అడుగుల రోడ్డు. గజం 25,000, 204 గజాలు, రెండు బిట్లండి పక్క పక్కన. కొలత కూడా సూపర్ కొలత అండి. 39.5 రోడ్డు ఫేసు, 46.5 లోతు. మరిన్ని వివరాలు కాల్ చేయగలరు. Thank you. నమస్తే.